Hi hello beautiful guys, sari అనేది సాటిన్ బోర్డర్లో వచ్చిన ప్యూర్ మనకి ట్రంక్ కార్డ్స్ అనమాట. అంటే వారణాసి పట్టు, చాలా బాగుంది శారీ. ఇది బ్లౌజు, బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్ దగ్గర చక్కటి బోర్డరు, బ్లౌజ్లో చిన్న చిన్న బుటీ వచ్చింది. శారీ అంతా కూడా మనకి చక్కగా ఇలా బుటీ రన్ అవుతుంది. ఇది పై బోర్డరు చిన్న డిజైన్స్తో చిన్న చిన్న జింకలతో భలే క్యూట్ ఉంది. కింద బోర్డర్ కూడా భలే ముద్దుగా ఉంటుంది, చూపిస్తాను నేను ఎంత బాగుందో చూడండి. కింద కూడా మనకి సాటిన్ బోర్డర్ అనేది వచ్చి బోర్డర్లో మంచిగా మనకి డిజైన్ అనేది బాగా కూడా మనకి హైలైట్ అవుతుంది. దీనికి సంబంధించిన గ్రీన్ కలర్ శారీ అనేది నేను కట్టాను, ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో. దాంట్లో కలర్స్ ఉన్నాయా ఉన్నాయా అని చాలామంది అడిగారు. ఎంత బాగుందో చూడండి శారీ అనేది, లుక్ చాలా బాగుంటుంది. Full light weight, easy maintenance, easy carry, day అంతా మనం ఈజీగా మెయింటైన్ చేసేలాగా చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసుకుని double seven six zero eight six three one zero seven అనే నెంబర్కి మెసేజ్ చేయండి. క్లియర్గా వీడియో ఆన్ ఆన్ అది ఏమంటారు లైవ్ కూడా పెట్టాలనుకుంటున్నాను. కొంచెం హెల్త్ బాగాలేనందువల్ల నేను ఎవరు లైవ్ చేయలేక షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు వెంటనే షార్ట్ చూసి కూడా బుక్ చేసుకోవచ్చు. నచ్చితే కనుక వెంటనే మన నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. Thank you.